హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది మునగాకు అండి. మునగాకు ఫ్రై చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి మనకు ఎంతో మంచిది. ముఖ్యంగా బాలింతలు ఎవరైనా ఉంటే కనుక ఇలా చేసుకొని తినాలండి. మునగాకే ఎక్కువగా తినాలి మీరు బాలింతలో ఉన్న వాళ్ళైతే. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఈ వీడియోలో, ఓకేనా? చాలా ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా ఇది మనకు ఎక్కువ తినాల్సింది అండి. ఆకు అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు చూడండి, నేనైతే ఈ మునగాకు ఇట్లా ఈ విధంగా పుల్లలు లేకుండా తీసుకోవాలి. ఇట్లా ఈ విధంగా తీసుకున్నామనుకో మునగాకు నేనైతే కొద్దిగా తీసుకొని ఇట్లా ఒక గిన్నెలో అయితే శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇట్లా ఆకంతా వేయలేదండి, కొద్దిగా నేను పప్పు ఇట్లా పచ్చడికి ఇట్లా ఫ్రైగా అని కొద్దిగా ఇప్పటికైతే ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా పచ్చడికని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ విధంగా నేను కొద్దిగా మునగాకైతే గిన్నెలో ఇట్లా గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ కానీ గ్లాస్న్నర వాటర్ పోసుకుంటున్నాను. మీరు మునగాకు బట్టి కొంచెం వాటర్ పోసుకొని ఆకు ఇట్లా వేసుకోవాలి. వాటర్ అనేది నేను కొద్దిగా కదా మునగాకు వేసుకునింది, అందుకని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇట్లా కొంచెం బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఈ మునగాకు అనేది మీరు పుల్లలు లేకుండా ఈజీగా రావాలి అంటే ఒక టిప్స్ అయితే చెప్తాను, ఫాలో అవ్వండి. ఇప్పుడు మునగా మునగాకు మనం బయట నుంచి తీసుకొచ్చినప్పుడు వెంటనే ఒక క్లాత్ తీసుకొని గట్టిగా చుట్టాలి. గాలు లే గాలి పోకుండా గట్టిగా చుట్టాలి మరుసటి రోజు. ఆ తర్వాత మునగాకు ఎదలగొట్టండి. ఈ పుల్లలు లేకుండా ఈజీగా వస్తుంది, మనము చాలా ఈజీగా వస్తుంది. అట్లా ఆ విధంగా ఒకసారి ఆ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము ఈ మునగాకు మూత పెట్టేసినాం కదండి, మధ్య మధ్యలో ఈ మూత తీసేసి చూడాలి. కొంచెం లైట్గా ఉడికిన తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా ఈ వాటర్ అంతా ఆవిరంతా పోయిందాక మనము ఇట్లానే కలిపుకోవాలి మధ్య మధ్యలో. ఆ తర్వాత వీటికి నేనైతే పప్పుల పొడి అనేది వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీలో కొద్దిగా ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలి, అలాగే ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అది కారం తగినట్టుగా చూసి వేసుకోండి. నేనైతే ఒక నాలుగు వేసుకుంటున్నాను. ఇవి చూసారండి, తెల్లపప్పులని కొద్దిగా వేసుకొని మెత్తగా చేసుకోవాలి. మీరు ఒకవేళ బాలింతలో ఎవరైనా ఉంటే కనుక పప్పులు వేసుకోకండి, మీరు అప్పుడు పప్పులు తినకూడదు మనం బాలింతలో ఉన్నప్పుడు. అట్లా కొద్దిగా ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, తెల్లగడ్డ వేసుకొని మిక్సీ కొట్టుకొని ఆ విధంగా చేసుకోండి మీరు. ఇప్పుడు నేను మా పిల్లలు పప్పులు పొడేస్తేనే తింటారని నేను పప్పులు వేసినాను. ఇట్లా ఈ విధంగా మెత్తగా పౌడర్ ఇట్లా మెత్తగా చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము మూత తీసేసుకొని ఆకు ఇంకా ఉడికిందా లేదా అని చూసుకోవాలి.
ఇట్లా వాటర్ వాటర్ అంతా ఆవిరైపోయిందా ఉండనివ్వాలని, అప్పుడు ఆకు అనేది మనకు పొడి పొడిగా వస్తుంది. చూసారా? ఇట్లా ఈ విధంగా ఇంకా దీంట్లో మనము కొద్దిగా కంది కందిబ్యాలు ఉంటాయి కదండి, అవి కొంచెం ఉడికించుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇట్లా చూడండి, ఇంకా ఈ విధంగా కందిబ్యాలు కానీ సా సాయిబ్యాలు కానీ ఇట్లా ఈ విధంగా లైట్గా ఉడికించుకొని ఇట్లా మునగాకులు వేసుకుని చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఆకైతే చాలా బాగా ఉడికింది. ఇంకొంచెం ఆకులో ఉండే నెమ్మంతా బో ఆవిరైపోవాలని ఇలాగే ఒక పది నిమిషాలు అలాగా బాగా ఫ్రై చేసుకో ఇట్లా కలిపుకోవాలి. ఎందుకంటే ఆకులో ఉండే ఏమన్నా కాస్త నెమ్మైనా ఆవిరైపోతే మనకు ఆకు అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. ఇట్లా ఉంట ఇట్లా అంటే కొంచెం ఉంట ఉంటలు లేకుండా పొడి పొడిగా ఉంటుందండి. ఈ విధంగా ఉండి స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో మూడు రెండు కానీ మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి రెండు తుంచి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ అనేటి కాస్త బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ ఇట్లా ఈ విధంగా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనము మునగాకు అనేది వేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా చూడండి, మునగాకు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. మీకు ఇంకా వాటర్లు ఎక్కువగా అనిపిస్తే మునగాకులో చేతితో గట్టిగా పిండేయండి, ఆ వాటర్ అనేటివి వస్తాయి. అప్పుడు బాగా ఇంకా పొడి పొడిగా వస్తుంది. మునగాకు అనేది కాస్త పొడి పొడిగా వస్తేనే చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇప్పుడు మనం పప్పుల పొడి ఏదైతే మిక్సీకి అయితే పట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. రెండు రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకోవాలి. అదే మన కారం బట్టి వేసుకోవాలని, ఎంత తినగలుగుతామో. మీరు ఇంకా ఉప్పు అనేది లాస్ట్లో చూసి వేసుకోండి, సాల్ట్. నేను ఎందుకంటే నేను ఆకుల్లో వేసిన కాబట్టి నాకు అదే సరిపోయింది, అందుకు వేయలేదు. ఇప్పుడు పప్పుల పొడి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇది బాగా రాగి సంగట్లేకి ఇట్లా ఈ మునగాకు ఫ్రై చేసుకుని సంగటి చేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. రాగి సంగట్లేకి ఈ మునగాకు పచ్చడి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా. అలాగే రైస్లేకి ఫ్రై పప్పు చేసుకునే కానీ ఇట్లా మునగాకు ఫ్రై చేసుకునే చాలా బాగుంటుందండి.
ఇంకా చూడండి, ఇట్లా లాస్ట్లో చూ కొంచెం తిని చూసుకోండి. ఉప్పు కారం అందు లాస్ట్లో ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఇంతేనండి, మునగాకు అనేది ఫ్రై చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. లాస్ట్లో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఈ మునగాకు ఉడక ఎంతమందికి ఇష్టము అనేది లైక్ చేయండి, ఓకేనా? మేము ఎక్కువగా మా పల్లెటూరులో అయితే ఈ విధంగానే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.